అలాగే ఇంకో అధికారి అయినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సూర్య యాదవ్ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ మహానాడు గురించి మీరు కూడా కొన్ని మాటలు ఏం చెప్తారు?
అధికారంలోకి వచ్చిన మొదటి మహానాడు. ఈ జిల్లా ప్రజలు అత్యధిక స్థానాలు మాకు ఇచ్చారు కాబట్టి ఈ జిల్లాలోనే మహానాడు ఏర్పాటు చేయాలి. కడప జిల్లా ప్రజలు మనతో పాటు ఉన్నారు, కడప జిల్లా ప్రజలకు మనం అండగా ఉండాలనే ఉద్దేశంతో కడప జిల్లా సమస్యలకు అవగాహన కానీ తెలుగుదేశం పార్టీ పండగను కూడా ఇక్కడే చేసుకుని కడప జిల్లాకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారు మహానాడు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చూస్తున్నారు ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయో. కడప జిల్లాలో ఏ ఊరికన్నా వెళ్ళండి, ఏ పట్టణానికన్నా వెళ్ళండి, పండగ వాతావరణం ఉంది. దేవుని గడప కడపలో జరిగే మహానాడుకు ఇంటికొకరు పదం మహానాడును విజయవంతం చేద్దామనే పరిస్థితి కడప జిల్లాలో ఈరోజు ప్రతి ఇంట్లో కూడా నెలకొన్నటువంటి పరిస్థితి. కాబట్టి బ్రహ్మాండంగా మహానాడు 3 రోజుల పాటు ఇక్కడ జరగబోతోంది. రాష్ట్రానికి దశ దిశ ఇక్కడ నిర్దేశించబోతున్నాం. తెలుగుదేశం పార్టీనే శాశ్వతంగా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉండాలంటే ఏం చేయాలో తెలుగుదేశం పార్టీకి దశ దిశ మా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు ఈ వేదిక నుంచే నిర్దేశించబోతున్నారు.
చూసారు కదండి, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క అధికారి కూడా ఈ యొక్క మహానాడు సభ గురించి ప్రత్యేకంగా అంటే మన కడపలో ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉందని, కడప ప్రజల కోసం, రాష్ట్ర ప్రజల కోసం ఇక్కడ వాళ్లకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారానికై ఇంకా మన రాష్ట్రం ఎంతో అభివృద్ధి పదంలో నడిచే విధంగా, అలాగే ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో నెంబర్ 1 స్థాయికి వెళ్ళాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మనకు చెప్పే విధానంలో మనకు అర్థమవుతుంది. సో కెమెరామెన్ అఖిల్తో మీ ఉమా, కేటీవీ.